హలో హాయ్ అండి, welcome to our channel TRP sisters. ఈరోజు వీడియోలో క్రీమీ క్రీమీ డిలీషియస్ కుల్ఫీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈరోజైతే ఇంట్లోనే ఇలాగా ఈజీగా ఓన్లీ 5 మినిట్స్లో కుల్ఫీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి తింటాం కదా కుల్ఫీ, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. తర్వాత చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగా పిల్లలకి చేసి పెట్టామంటే ఇంట్లోనే ఈజీగా అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసి మార్కులు కొట్టేసేయండి. ఇప్పుడైతే ఈ కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ మ్యాంగో తీసుకున్నానండి. మ్యాంగో వచ్చేసి ఇలాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ మా వారిని వీడియో తీయమంటే మా వారు నువ్వే వీడియో తీ, నేను కట్ చేసి ఇస్తా అని మా వారు కట్ చేస్తున్నారండి. ఇలాగా మ్యాంగోని వచ్చేసి ఇలాగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఒక మ్యాంగో అయితే సరిపోతుంది. ఇలాగా అడుగున తొక్కలు తీసేసి పైనున్న మొత్తం జ్యూస్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి కండ అంతా తీసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. మ్యాంగో మొత్తం ఇలాగా ఒక మ్యాంగో సరిపోతుంది. కావాలంటే మీరు 2 మ్యాంగోస్ అయినా తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కావాలనుకుంటే. ఇలాగా మొత్తం మ్యాంగో అంతా కట్ చేసి మిక్సీలో వేసేసిన తర్వాత నార్మల్గా దీన్ని వన్ టైం మిక్స్ చేసేయాలండి. లేదంటే డైరెక్ట్గా ఇలాగే ఇందులో అన్నీ మిక్స్ చేసైనా వేసేయచ్చు, నో ప్రాబ్లం, ఎలాగైనా చేయొచ్చు. ఇలాగా మొత్తం మిక్స్ చేసి మిక్సీ జార్లో పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ యూస్ చేయట్లేదండి. ఓన్లీ ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తున్నాము. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుందండి షుగర్ అనేది. ఇలాగ షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక టంబ్లర్ అండి మిల్క్ ఉంటాయి కదా, అవి కాచినేటి కాదండి, పచ్చి పాలు, కాచి చల్లార్చినేటి ఉన్న ఒకవేళ లేకపోతే పచ్చిపాలు యూజ్ చేయొచ్చు, లేదంటే నో ప్రాబ్లం అండి. పచ్చిపాలు ఉంటాయి కదా, అవి ఒక చిన్న గ్లాస్ అండి, చిన్న గ్లాస్ అంటే చిన్న గ్లాస్ సరిపోతుంది. వేసిన తర్వాత మిల్క్ ఇక్కడ ఒక 7-8 ఐస్ క్యూబ్స్ వేసానండి నేను. ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, కలర్ కోసం అనేసి నేను ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ చేశాను. ఇది కూడా కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ ఉందండి, ఇది ఆరెంజ్ కలర్ ఫుడ్ కలరు వేస్తున్నాను నేను ఇక్కడ. ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే నో ప్రాబ్లం. నేనైతే జస్ట్ కొంచెం కలర్ కోసం అనేసి వేసాను. వేసిన తర్వాత వన్ టైం మొత్తం ఇలాగా మిక్సీ కొట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ బాదం పప్పుల్ని ఇలాగా పొడవుగా చిన్న చిన్నగా కట్ చేసి ముక్కలు పెట్టుకోండి.
వీటిని ఇప్పుడు ఇందులో వేస్తున్నాను నేను. బాదం ముక్కలు వేసిన తర్వాత ఎండు కొబ్బరి తుడుము ఉంటుంది కదండి మన దగ్గర, అది ఎండు కొబ్బరి తురుము అనేది ఒక స్పూన్ వేస్తున్నాను ఇక్కడ. వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలా. మిక్సీ పట్టొద్దండి, మిక్సీ పడితే మొత్తం అంతా స్మూత్గా అయిపోతుంది. ఫస్టే మెత్తగా మిక్సీ కొట్టేసిన తర్వాత ఆ తర్వాత ఇందులో బాదం పప్పులు, తర్వాత కొబ్బరి క్రీమ్ యాడ్ చేశానండి. అంతే, క్రీమ్ యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి కుల్ఫీ అచ్చులు ఉంటాయి కదండి, స్టాండ్స్, అవి తీసుకున్నాను. ఇది నా దగ్గర ఉంది. మీరు ఇది అవైలబుల్గా ఉంటే ఇది యూజ్ చేయండి, లేదంటే కూడా మన దగ్గర టంబ్లర్ ఉంటుంది కదండి, గ్లాసు, అది తీసుకొని అందులో వేసినా సరిపోతుందండి. ఇలాగా ఇందులో వేసేసుకొని మొత్తము నేనైతే ఇక్కడ ఈ స్టాండ్ ఉంది దీంట్లో వేస్తున్నాను, ఇది యూస్ చేస్తున్నాను. మీరు ఇది లేకపోతే మీరు మన దగ్గర టంబ్లర్ ఉంటుంది కదా గ్లాస్, దాంట్లో వేసుకొని ఐస్ క్రీమ్ కుల్ఫీ పుల్లలు ఉంటాయి కదా, బయట నుంచి తెచ్చుకున్నారంటే ఓకే, లేదంటే కూడా మన దగ్గర టూత్ పిక్లు ఉంటాయి కదా, అవి పెట్టినా కూడా సరిపోతుందండి. మనం పిల్లల కోసం కదా తయారు చేసేది, ఒక్కొక్కసారి ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉండొచ్చు, లేకపోవచ్చు అండి. ఇంట్లో ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసుకొని ఇలా చేసినా కూడా సరిపోతుంది. అలాగా టంబ్లర్లో వేసి టూత్ పిక్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినా సరిపోతుందండి. నేనైతే ఇప్పుడైతే ఈ అచ్చులు ఉన్నాయి కాబట్టి వీటిని యూజ్ చేస్తున్నాను. వీటిల్లో వేసేసి నేను ఇప్పుడు ఇక్కడ మూత అనేది పెడుతున్నానండి. ఇక్కడ చూడండి, మొత్తం ఫుల్గా వేసేసుకోండి. ఇలాగా నేను మిక్సీ పట్టిన ఒక ఫ్రూట్ వచ్చేసి ఇలాగా 6 ఉన్నాయి నాకు స్టాండ్స్, ఈ 6కి సరిపోయిందండి. ఇలాగా ఒక మ్యాంగో తీసుకుంటే ఈ 6కి ఫుల్గా వచ్చేసింది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ వీటికి మూతలు వచ్చాయండి. ఇక్కడ నేను మూత పెడుతున్నాను చూడండి. ఇలాగా మూత పెట్టేసుకొని దీన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఒకవేళ పగలు చేస్తున్నట్టయితే మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కంపల్సరీగా పెట్టాల్సి ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 8-9 అవర్స్ అయితే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం చూడండి, పెట్టేసిన తర్వాత ఇలా ఉంటుంది. నేను మీకు చూపిస్తున్నాను. ఇలాగా మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేకుంటే చెప్పాను కదండి, మీరు టమ్లర్లో వేసుకోండి, గ్లాస్లో వేసేసి టూత్ పిక్ పెట్టినా సరిపోతుంది. పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలాగా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను ఇప్పుడు వీటిని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసేసిన తర్వాత చూడండి, అలాగే తీస్తానే వెంటనే అవి ఊడి రావండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఇలాగ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో ఒక 2-3 మినిట్స్ పెట్టారంటే అవి కొంచెం లూజ్ అయిపోయి త్వరగా మనకి ఊడొస్తాయండి. ఈ టిప్ కూడా పాటించండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వెంటనే రాకుంటే ఇలాగ వాటర్లో పెడితే కొద్దిసేపు త్వరగా వచ్చేస్తాయండి.
ఇలా వాటర్లో పెట్టి తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, తీసి ప్లేట్లో పెడుతున్నాను నేను. మనకి కుల్ఫీ అనేది రెడీ అయిపోయిందండి. సేమ్ మనము కుల్ఫీ పార్లర్లో ఎలా తింటామో అదే విధంగా ఉంటుందండి. టేస్ట్ చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా పిల్లలు ఇది బాగా ఎంజాయ్ చేసి తిన్నారండి. ఇలాగా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇప్పుడైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నోటిఫికేషన్ కోసం. తర్వాత ఇట్లా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. ఇప్పుడు మనకి yummy yummy delicious ice cream ready అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.